Hi friends, welcome to my channel. This is me Vasantha వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఏంటనుకుంటున్నారు? ఉలవలు. ఉలవలు రాత్రి నానబెట్టేసాను ఫ్రెండ్స్. పొద్దుటికల్లా కొద్దిగా చిన్నగా మొలకలు అయితే వచ్చేసాయి. ఇంకా వాటిని ఏం చేయాలా అనేసి నీళ్ళైతే వడగట్టేసాను. నీళ్ళు వడగట్టేసాక ఆలోచన వచ్చింది, నీళ్ళతో చారు చేస్తారు కదా ఉలవ చారు అనిపించి అందులో చింతపండు అయితే వేసేసాను ఫ్రెండ్స్. చూడండి, ఉలవలు నానబెట్టిన దాంట్లో చింతపండు అయితే వేసేసాను. వడగట్టేసి ఇంకా అది నానుతుంది. ఇంకా వీటిని ఏం చేద్దాము, తినమంటే ఎవరు తినట్లేదు అనేసి ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసి తాలింపు పెడదామని ఆలోచన వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఓ రెండు ఉల్లిపాయలు అయితే వేద్దాం అనుకున్నాను. ఇంకా ఒక ఉల్లిపాయ అయితే చారుకు పెట్టేద్దామని ఇంకా సన్నగా తరిగేసాను. ఇంకా ఆల్రెడీ ఇంకా ఈ 4 పచ్చిమిరపకాయలు అయితే చారులో వేసేద్దాము, ఇవి అయితే దీన్ని తాలింపు పెట్టేద్దామని. ఇదిగోండి, ఆల్రెడీ ఉల్లిపొరక కూడా వచ్చేసింది. దాన్ని ఎందుకు పడేయాలి, అలాగే ఆయిల్లో వేస్తే చాలా బాగుంటుంది కదా అనేసి ఇంకా దాన్ని అలాగా వేసేసాను అనమాట. ఉల్లిపొరక కంపల్సరీ వేసుకుంటే చాలా బాగుంటుంది, పాడేయటం ఎందుకని. చూడండి, కడాయి అయితే పెట్టాను, కొద్దిగా ఆయిల్ వేసి ఇంకా అందులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసేసాను. చూస్తున్నారా, ఆ ఉల్లిపొరకతో అలా వేస్తే బాగుంటుందని ఇంకా అవి కూడా వేసేసాను. సన్నగా తరిగేసాను అనమాట పచ్చిమిరపకాయలు. అవి ఇంత ఇంత పొడవు ఉన్నాయి, అందులో ఆఫ్ చేశాను. ఇంకా అలాగా వైట్ వైట్గా ఉంటే బాగోదనేసి కొద్దిగా పసుపు ఉప్పు అయితే వేసాను. పసుపు ఎక్కువగా వేసుకోకూడదు ఫ్రెండ్స్. ఇంకా అలా వేసేసి ఇంకా వేగే లోపల కొద్దిగా వేగనిస్తే బాగుంటుందని. ఇంకా పచ్చిమిరపకాయలు వేగాలి కదా, ఉల్లిపాయలు కరకరలాడినా పర్వాలేదు కానీ ఇంకా పచ్చిమిరపకాయలు వేయాలి కదా. నేను రెండు ఒకసారి వేసేసాను చూసారా తెలివి. ముందుగా పచ్చిమిరపకాయలు వేసి అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుంటే ఉల్లిపాయలు కరకరలాడేటివి కదా, తొందర తొందరలో నాకు ఆలోచన రాలేదు ఫ్రెండ్స్. చూసారా, ఇంకా ఇలా వేసేసి కొద్దిసేపు దమ్ము కొదిలేస్తే కొంచెం పచ్చిగా ఉండకుండా ఉంటాయి. అంత లోపల ఇది చింతపండు అయితే నానేసింది. మంచిగా పిసికేసుకుందాం. పిసికి పక్కన పెట్టే లోపల ఇది వేగిపోయింది. చూసారా, మనం అలా దాన్ని కొంచెం టేస్ట్ రావాలంటే ఒక చిన్న నిమ్మకాయ పిండేస్తే చాలా బాగుంటుంది కదా. చూసారా, నిమ్మకాయలు అయితే కచ్చి కచ్చిగా వస్తున్నాయి, రసమే రావట్లేదు అసలు. అయినా ఈ పాటి దానికి ఈ పాటి నిమ్మరసం చాలా అనిపించింది. ఎక్కువ వచ్చినా కష్టమే కదా, పుల్లగా అయిపోద్దని ఇంకా అదొకటే పిండేసాను. హాఫ్ మొత్తం ఒకటే వేయలేదు, సగమే వేసాను. సగం పిండేస్తే ఇంకా చాలా అనిపించింది, ఎందుకంటే మరీ ఎక్కువ లేవు కదా, పుల్ల పుల్లగా ఉంటే అసలు తినలేము. చూడండి, ఇంకా దీని అయితే నిమ్మరసం చింతపండు రసం అయితే పిసికేసి పక్కన పెట్టాను. చూడండి, కళాయి పెట్టేసుకుందాం. దీనికి చిన్న గిన్నె పెట్టేసాను. ఆయిల్ వేసేసుకొని అందులో ఇంత జీలకర్ర, ఆవాలు. ఫస్ట్ అయితే వేగిందో లేదో చూసి, నూనె కాగిందో లేదో చూసుకోవడానికి అయితే కొద్దిగా ఆవాలు అయితే వేసాను. ఇంకా ఆవాలు అయితే చిటపట్లాడుతుంది అనేసి ఇంకా ఆవాలు వేసేసాను, జీలకర్ర ఆవాలు. చూసారు, బాగుంటుంది ఫ్రెండ్స్ ఉలవచారు. ఇంకా అంత కచ్చాపచ్చ దంచిన ఎల్లుల్లిపాయలు పొట్టు తీసేసి వేసాను. ఈ పొట్టు ఊరికే వస్తూ ఉంటే ఇంకా బాగానే ఉంటుంది టేస్ట్, కానీ వాళ్ళు తినేటప్పుడు చిరాకు పడతారనేసి ఇంకా పొట్టు తీసేసాను. ఇంకండి ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు 2, అవి 4, ఈ 2 వేసేసాను అనమాట. ఇంకా కారం వేసే పని ఉండకుండా. చూస్తున్నారా, అందులో కొంచెం మనం పసుపు వేసుకుందాము. ఇంకా సర్కిల్గా కోసేసానమాట, రౌండ్గా ఉల్లిపాయలు అలా తీసుకొని నములుతూ ఉంటే చాలా బాగుంటుందని అలా వేసేసాను. చూస్తున్నారా, అందులో మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం.
సాల్టు, దాన్ని ఏమంటారు, ఇంగువ చూసారా, ఎల్జీ ఇంగు. ఇంకా అది కొంచెం వేసేసి ఇలాగా చారులలో తాలింపులలో వేస్తే బాగుంటుందని ఇంకా చారులో వేసానమాట. మరీ ఎక్కువ ఉడకనివ్వకుండా ఉల్లిపాయలు నార్మల్గా ఉన్నప్పుడే కరకరలాడతాయి అనేసి చింతపండు రసం అయితే వడగట్టేసుకుందాము. లేకపోతే అసలు ఇంకా కొంచెం ఉంది కదా వస్తూ ఉంటే తింటుంటే అంత బాగోదు. ఇంకా నీట్గా వడగట్టేసాను చూసారా. ఇంకా అందులో రసం పోసేసుకుంటే మరగనిస్తే అయిపోతుంది అనమాట ఉలవచారు. కొంచెమైనా ఎందుకు పాడేయాలా అనేసి చిన్న ఆలోచన అయితే వచ్చింది. చూడండి, అందులో కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, కొంచెం మంట పెద్దగా పెడితే దెబ్బకు మరిగిపోతుంది అనమాట చారు. చూసారా ఎలా మసులుతుందో. కొంచెంసేపు అలా మసిలిన తర్వాత ఆఫ్ చేసుకుంటే చాలు. మరి అన్నీ మెత్తబడితే బాగోదుగా, అందుకని ఇంక ఇంతలోకి ఇవి అయితే చల్లారిపోయినాయి. ఇవి తినేద్దామని ఇంకా ప్లేట్లో అయితే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఎలాగో అంటే ఈవినింగ్ స్నాక్స్గా చేసుకుంటే చాలా బాగుంటుంది అనేసి, ఇక ఎలాగో ఈవినింగ్ అయింది కదా, ఈ పని పెట్టుకున్నది కూడా ఈవినింగ్ స్నాక్స్గా చేద్దామని పెట్టుకున్నాను. ఇంకా మా వారికి నాకు సరిపోయేటట్టుగా ఉన్నాయి, ఇంకెవరు తినరు అనమాట మా ఇంట్లో అలాగా. అందుకని ఇంకా చాలే ఎక్కువైతే మళ్ళీ తినరు చేయరు వేస్ట్ అనేసి కొద్దిగా ఉంటే నానబెట్టి అనమాట. చాలా బాగున్నాయి. అప్పుడప్పుడు అలా చేసుకోండి ఫ్రెండ్స్, ఈవినింగ్ స్నాక్స్గా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలైతే ఇష్టంగా తినరు, వేరే పనికిరాని స్నాక్స్ అన్నీ తింటారు కానీ ఇవి తినమంటే ఎవరు తినరు. ఇంకా నేనే తింటున్నాను చూడండి. ఏం చేయాలి, మా వారికి వేసిచ్చా. ఇంకా నేను చూడండి ఉల్లి పొరక భలే ఉంది, సూపర్ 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 అంటుంది ఈవిడ. చూసారా? ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే share, like, subscribe please. Thanks for watching.